పెద్ద హీరోల సినిమాలకు అడ్డగోలు రేట్లు, టికెట్ ధరలు మూడు నాలుగు రేట్లు పెంపు, నిర్మాతలు అడగగానే ఓకే చెప్తున్న ప్రభుత్వాలు. సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీ మూడు వేల దాకా ఖర్చు. థియేటర్కు వెళ్లేందుకు జంకుతున్న సామాన్యులు. భారీ బడ్జెట్తో సినిమాలు, అందులో సగం రెమ్యునరేషన్లకే. వారంలోనే వీలైనంత రాబట్టుకునేలా నిర్మాతల ప్లాన్. రేట్ల పెంపును నిరసిస్తూ సోషల్ మీడియాలో బైకాట్ ట్రెండ్. ఇప్పుడు ఈ బైకాట్ ట్రెండ్ ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే, పవన్ కళ్యాణ్ ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి పుష్ప టూ ఒక భయంకరమైన హైప్తో, ఒక సూపర్ స్పీక్స్ హైక్ తోటి పుష్ప టూ సినిమా రేపు రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా కలెక్షన్స్లను, ఆ కలెక్షన్ని వీలైనంత అడ్డుకోవాలని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సైకోయిజం తోటి వాళ్ళు కథలు. నిజానికి ఒక ఒక సామాన్య ఫ్యామిలీ ఇప్పుడు పెద్ద సినిమా పోవాలంటే ఐదు వేలు ఒట్టి ఓడిచిపోతాయి, ఈయన మూడు వేలు అన్నాడు. కానీ ఇప్పుడు పుష్ప టూ సినిమాకి మల్టీప్లెక్స్ థియేటర్స్లోనేమో పన్నెండు వందల రూపాయలు మొదటి వారం రోజులు కావచ్చు, పన్నెండు వందల రూపాయలు మల్టీప్లెక్స్ థియేటర్స్లో. సింగిల్ థియేటర్స్లో ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు ఉన్నది ఒక టికెట్. ఇట్లా ప్రభుత్వం పెంచిందని రాసుకొచ్చింది కదా వెలుగు పేపరు. ప్రభుత్వం ఎవరిది? మీది కాదా? రేవంత్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రి. మరి ఈ స్థాయిలో ఎందుకు ఇస్తాను? అయితే దీని వెనుక పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ ఎక్కువగా ట్రోల్స్ చేస్తున్నారు. నిజానికి టికెట్ రేట్ తగ్గించవలసిందే, సామాన్యుడికి ఎంటర్టైన్మెంటు చౌకగా అందుబాటులో ఉండాలి. ఓ వంద రెండు వందలు దా దాటొద్దు టికెట్ రేటు, వంద రెండు వందలు అసలే దాటొద్దు. కాబట్టి దారుణమైన అడ్డగోలుగా నిజంగా వీళ్ళు ఏమైనా అవతార్ సినిమాలు తీస్తుందా, గాడ్జిల్లా సినిమాలు తీస్తాన్లా, టైటానిక్లు తీస్తాన్లా అంటే ఏం లేదు, రొడ్డకొట్టుడు సినిమాలే అన్నీ. ఆ సినిమా చూస్తే ఈ సినిమా చూసినట్టు ఉంటుంది, ఈ సినిమా చూస్తే ఆ సినిమా చూసినట్టు ఉంటుంది. వీళ్ళు పెద్ద కళాఖండాలు ఏం నిర్మిస్తలేరు. ఇట్లా అడ్డగోలుగా మాత్రం దోపిడీ చేస్తున్నారు సినీ నిర్మాతలు, సినిమా హీరోలు. ఒక్కొక్క సినిమా హీరోకి మనం చెప్పినాక అల్లు అర్జున్కి మూడు వందల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్, మూడు వందల కోట్ల రూపాయలు. నిర్మాతలు చాలామంది నిర్మాతలు నష్టపోతూనే ఉన్నారు. సిన్ ఇప్పుడు నిర్మాతలకేం నష్టం లేదు, డిస్ట్రిబ్యూటర్లకు నష్టం వస్తుంది. ఏంటంటే గంప గుత్తగా నిర్మాతలు అమ్మి పడేస్తాను. ఒకనాడు నిర్మాతలే రిలీజ్ చేసేది కాబట్టి నిర్మాతలు నష్టపోయేటోళ్ళు. ఇప్పుడు నిర్మాతలు రిలీజ్ చేస్తారు, నిర్మాతలు ముందుగానే డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేస్తున్నారు. సినిమాకి పోవాలంటే మూడు నాలుగు వేల రూపాయల ఖర్చా. ఒక సామాన్యుడు ఇట్లా భరించే అవకాశం ఉందా? ఇవి భరించలేరు సామాన్యుడు, అసలు భరించే స్థితిలోనే లేదు ఇవి. ఇక ఇక ఈ సినిమా మీద, పుష్ప సినిమా మీద ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేయాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తాను. నిన్న నాకు ఒకరిద్దరు స్క్రీన్ షాట్స్ తీసి పంపిండ్లు, జర్రగిది చదువు ఈ పుష్ప. నిజానికి పుష్ప టూ సినిమా లాంటివి థియేటర్స్లోనే చూడాలి, ఆ ఎక్స్పీరియన్సు థియేటర్లోనే అనుభవించాలి. ఎందుకంటే కొంచెం పెద్ద స్థాయిలో భారీ రేంజ్లో ఉన్నది ఆ సినిమా. అందులో అందులో అల్లు అర్జున్ యాక్టింగ్ కావచ్చు, లేకపోతే ఆ సినిమా కాస్ట్ కావచ్చు, అందులో ఉన్నాయి కావచ్చు, చాలా పెద్ద ఎత్తున వాళ్ళు తీసిండ్రు ఆ సినిమాను. ఇగో గిట్లా ట్రోల్ చేస్తానులే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, గిట్లా పెడతాను, గిట్లా పెడతారా? ఏ సినిమా పెట్టలే ఇంతకుముందు ఇట్లా. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ యాండిలే, ఇది వాళ్ళే రన్ చేస్తుంటారు ఇటువంటి. మన తెలుగు కల్ట్ అని పెట్టి ఏం చేసిందంటే పుష్పకి టికెట్ రేట్లు ఏడు వందల రూపాయలు ఉంటే వెళ్తారా, వెళ్తామనేటోళ్ళేమో ఇరవై తొమ్మిది శాతం, వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ సహజంగా. వెళ్ళామనేటోళ్ళేమో ఇరవై శాతం, వీళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయి ఉంటారు. ఓటీటీలో చూస్తాం వంద శాతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అవి, ఓటీటీలో వచ్చే చూస్తాంలే అని. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, అవసరమే లేదురా అన్నట్టు వీళ్ళు పెట్టిన మూడు శాతం. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ పుష్ప కాకుండా పవన్ కళ్యాణ్ సినిమాకు వెయ్యి రూపాయల టికెట్లు పెడితే వెళ్తారా అంటే వెళ్తాం వెళ్తాం అనే పిచ్చోళ్ళు ఒక తొంభై శాతం మంది కొడతారు. టికెట్ల రేట్లు తగ్గించవలసింది, దాంట్లో నో డౌట్. కానీ పని కట్టుకొని ఇప్పుడు పుష్ప సినిమాను ఫ్లాప్ చేయాలని ఎట్లా వీళ్ళు ఎన్ని రకాల విద్యలు పడతారంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్సు ఇప్పుడు చేసిండ్రు. ఒకవేళ మళ్ళీ సేమ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అట్నే చేస్తే ఇది సినీ ప్రియులు అనుకుంటారు. ఇది ఫ్యానిజం కాదు, ఇది ఫ్యానిజం కాదు, సైకోయిజం. ఇగో ఇట్లా పెట్టింది మళ్ళీ, ఇట్లా కూడా ట్రోల్ చేస్తాను. వీడెవడో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ రవికుమార్ అట, మిచెల్ మ మదన్న, మైకేల్ జాక్సన్ని మిచెల్ మదన్ అని పెట్టి సేమ్ నీ లుక్ మైకేల్ జాక్సన్ సర్జరీ చేసుకున్న తర్వాత ఉన్నట్టున్నదని ఇప్పుడు ఒక ఆడామెను ట్రోల్ చేస్తాను, హీరోయిన్ని రష్మిక మందన్నను ట్రోల్ చేస్తుండ్రు. ఇదా పద్ధతి? మీ ఇంట్లో ఉండరా మహిళలు? ఇదారా మీ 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 లీడరో మీ హీరోనో చెప్పింది ఇదేనా? వీడి వీడు ఎవరిది పెట్టుకున్నాడు డిపి? పవన్ కళ్యాణ్ది కాదా? గిదా ట్రోలింగ్. ఈ అల్లు అర్జును, రష్మిక, ఈయన మైకేల్ జాక్సన్, ఇక రష్మిక. మైకేల్ జాక్సన్ లాంటి స్పెట్స్ పెట్టుకున్నది, అదే డ్రెస్ వేసుకుంటే ఇది కథం. ఆ రెండు ఇదే పని ఈ చిల్లరగాన్లకు, వేరే పనే ఉండదు. ఎట్లా బతకాలని ఉండదు, అబ్బాయిని ఎట్లా చదువుకోవాలని ఉండదు, పిల్లం పిల్లల్ని ఎట్లా చదువుకోవాలని ఉండదు, ఈ దేశానికి ఎట్లా పని చేయాలి, కనీసం రాజకీయాలను ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఏదో మనకు తోచినంత ఏం చేయాలని లేదు. గిట్లా గీ చిల్లర వ్యవహారాల కోసమేనా మీ తల్లిదా మీ తల్లిదండ్రులు అన్నది మిమ్మల్ని? వాని ఫ్యాన్స్ ఉండి వీని ఫ్యాన్స్ ఉండి వానిని కురికి వీని బొచ్చు తెచ్చిస్తారా వాడు వీడు అందరు కలిసి సినిమా చూసి కథను దాన్ని పక్కన పడేయాలి. బాగుంటే కాసేపు నీ మానసిక ఆనందం, బాగాలేకపోతే చక్క పక్కన పడేయాలి. కానీ గీ పైశాచిక ఆనందం ఏంది? గీ రష్మికను ట్రోల్ చేయవలసిన అవసరం ఏంది? ఇప్పుడు రష్మిక అల్లు అర్జున్ తోటి యాక్ట్ చేసినందుకు మీకు శత్రువా? రష్మిక సేమ్ ఇప్పుడు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నదని మైకేల్ మదన్న అట, మైకేల్ మందన్న.
ఇది ఇంత సైకోయిజమా? బరాబర్ సరిపోయింది మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా, సరిగ్గా సరిపోయింది. ఈడియట్ ఫెలోస్. ఒక స్త్రీని పట్టుకొని ఇట్లా ట్రోల్ చేసుకుంటా దీని మీద కేసు కూడా పెట్టచ్చు. వీడెవడో రవికుమారు, దీని మీద కేసు కూడా పెట్టచ్చు. సినిమా యూనిట్ తప్పకుండా పెట్టుర్రు కేసు. ఇలాంటి గాడిద కొడుకులను తీసుకుపోయి నాలుగు రోజులు జైలు ఎత్తేనే సిగ్గత్తది గాడిదలకు. మీ తల్లిదండ్రులు ఎందుకు గాడినారో తెలియకుండా ఎత్తానరా మీరైతే. మీ తల్లిదండ్రులు అన్నదే సినిమా హీరోల పా బూట్ల పాలిష్ చేయడానికా?